అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో రెండు శాతం పెరగబోతున్న డిఏ రెండు వేల ఇరవై ఆరు జనవరి డిఏకి సంబంధించి ప్రతిపాదనలు షురు. ఎంప్లాయీస్ డిఏ డిఆర్ పిఆర్సీ అప్డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పీఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉందండి. సో అయితే ఆ ఎనిమిదవ పీఆర్సీకి సంబంధించి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి పద్దెనిమిది నెలల గడువు కూడా విధించడం జరిగింది. ఈ పద్దెనిమిది నెలల్లో కూడా ఆ కమిటీ ఆ పీఆర్సీకి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసి తర్వాత పీఆర్సీ పే స్కేల్స్ని ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తారు. అయితే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి జనవరిలో కొత్త డిఏ ప్రకటించబోతున్నారండి. ఆ డిఏకి సంబంధించి టూ పర్సెంటేజ్ హైక్ ఉండే ఛాన్సెస్ అయితే ఉంటున్నారు. జనవరి నుండి అమల్లోకి వచ్చే కరువు భత్యం మరియు కరువు ఉపశమనాన్ని కేంద్ర ప్రభుత్వం మరోసారి పెంచే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారంగా కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లు డిఏ డిఆర్ అనేది టూ పర్సెంటేజ్ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో ప్రస్తుతం ఇప్పటి వరకు యాభై ఎనిమిది శాతంగా తీసుకుంటున్నారండి డిఏ. అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై డిఏ వరకు కూడా మొత్తం మీద యాభై ఎనిమిది శాతం అయితే ఉంది. సో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో టూ పర్సెంటేజ్ హైక్ చేస్తే అది సిక్స్టీ పర్సెంటేజ్కి అయితే పెరుగుతుంది. గత ఏడేళ్లలో ఇదే అత్యల్ప పెరుగుదల అయినప్పటికీ ప్రకటన ఉద్యోగులకు ఉపశమనం కలిగిస్తుంది. ఈ డిఏ డిఆర్ పెంపు దాదాపు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు మొదటి నెల నుండే పెరిగిన డిఏ డిఆర్ రేటును అందుకోవడం ప్రారంభిస్తారు. ఇది కొత్త సంవత్సరంలో పెరుగుతున్న జీవన వ్యయాన్ని ఎదుర్కోవడానికి వారికి సహాయపడుతుంది. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు డిఏలు పెండింగ్లో లేకుండా ప్రతి డిఏ కూడా ఎప్పటికప్పుడు ఒక టూ మంత్స్ టైం పీరియడ్లో డిలేలో ఇస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేసరికి తమ ఉద్యోగులకి చాలా సంవత్సరాలు డిఏలు పెండింగ్లో పెడుతున్నాయి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వాలు చర్యలు అయితే తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.